హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా చేసుకోవాలి బొటిక్ స్టైల్లో అనేది నేర్చుకుందాము. మనము ఇట్లా ఇది టిష్యూ క్లాత్ అండి. టిష్యూ క్లాత్ అయితే పైపింగ్కి చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి, 1.25 ఇంచు వెడల్పుతోటి ఈ క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. తర్వాత 12వ నెంబరు థ్రెడ్ అనేది తీసుకుంటున్నాను నేను. 10వ నెంబరు, 12వ నెంబరు మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తుంది. ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే లావుగా ఉండే థ్రెడ్ అనేది వాడుకోండి, అది మీ ఇష్టము. ఇప్పుడు మనము ఇక్కడ one side single side foot అనేది నేను వాడతాను, అంటే 3 in 1 foot. ఇలా మనము ఒక సైడ్కి అనేది ఇలా పెట్టేసుకొని థ్రెడ్, దాంతోపాటు ఈ థ్రెడ్తో పాటుగా మనం కుట్టు వేసుకోవాలి. చూసేద్దాము. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసము, మరిన్ని టిప్స్ కోసము ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఇంకొందరికి ఈ వీడియో చూసే అవకాశం వస్తుంది. ఎవరికైనా నేను చెప్పే టిప్స్ అనేవి ఉపయోగపడవచ్చు కదా. ఇలా మనము మొత్తం ఇప్పుడు ఇది జాయింట్ వచ్చేసినప్పుడు ఇట్లా ఒక సైడ్కి పెట్టేసుకోకుండా ఇట్లా ఆపోజిట్లో పెట్టేసుకొని మనం ఈ పైపింగ్ చేసుకోవడం వల్ల మనకు అనేది ఒక సైడు ఎత్తుగా ఒక సైడు అట్లా రాకోకుండా ఉంటుంది. ఇలా మనము టైట్గా కుట్టేసుకోవాలండి, లూజ్ వదులుకోకుండా టైట్గా కుట్టేసుకోండి. ఇలా మనము మొత్తము కుట్టేసుకున్న తర్వాత చూడండి ఇట్లా వస్తుంది, ఇట్లా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఇట్లా మనము ఇట్లా రివర్స్ సైడ్ కాకుండా ఇట్లా పై సైడ్ అనేది బ్లౌజ్ మీద ఇట్లా నెక్ చుట్టూ పెట్టేసుకొని మనము మళ్ళీ ఈ థ్రెడ్ వేసినాం కదా, ఈ థ్రెడ్ వెంట ఆ కుట్టు మీదనే కుట్టు వచ్చేలాగా కుట్టుకోండి. ఇది కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి, కొత్తగా బ్లౌజెస్ కుట్టుకుంటున్న వాళ్ళకి, ఆల్రెడీ బ్లౌజెస్ కుట్టడం వచ్చు కానీ పైపింగ్ నీట్గా రాదు అనే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. చూడండి చాలా నీట్గా వస్తుంది ఈ విధంగా కుట్టడం వల్ల. మనం దాంతోపాటు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేనైతే సింగిల్ సైడ్ ఫుట్టే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు ఇదే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. నార్మల్ ఫుట్ మీద కూడా వేస్తాను, వేయనని కాదు, కాకపోతే నేనేమో నాకైతే ఇలా నచ్చుతుంది.
3 in 1 foot కదా, జస్ట్ ఒక కొంచెం అడ్జస్ట్ చేసేసుకుంటుంటే వెళ్ళిపోతుంటుంది. ప్రతిసారి మనము మార్చాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు కూడా ట్రై చేయండి. ఒకేసారికి రాలేదని మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. ఏదైనా సక్సెస్ అవ్వాలంటే కష్టపడాలి. ఒకేసారికి రాదు. రాలేదని మాత్రము డిసప్పాయింట్ కాకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటానికి ప్లీజ్, నేను మీకు ఒక లైక్ చేయటం వల్ల నా వీడియోస్ మనలాగా ఇంకొంచెం ఎవరికైనా ఉపయోగపడతాయి. చూడండి, ఇలా లాస్ట్ దాకా మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలా చివరి దాకా అటు సైడ్ నుంచి నెక్ ఇటు సైడ్ దాకా మనం కుట్టేసుకోవాలి బారుగా. తర్వాత వచ్చేసి చూడండి, మనకి ఇక్కడ ఈ నెక్ రౌండ్ ఉంటుంది కదా, ఈ రౌండ్స్ దగ్గర అనేది మనం కాట్లు పెట్టుకోవాలి. ఇదైతే మర్చిపోవద్దు. కాట్లు పెట్టుకోకుంటే మాత్రం ఫినిషింగ్ నీట్గా రాదు. ప్రతి వీడియోలో కూడా పైపింగ్ చూపించిన వీడియోస్లో ఖచ్చితంగా చెప్తున్నాను, కాట్లు పెట్టుకోవాలి. దగ్గర దగ్గరగా కాట్లు పెట్టుకోండి రౌండ్ చుట్టూ. ఇలా రౌండ్ తిరిగే దగ్గర అంతా కాట్లు పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనము పై సైడ్కి కుట్టు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇలా మడిచేసుకో. ఇప్పుడు ఇది ఇంకా నేను హుక్స్ పట్టి కాజా పట్టి అనేది వేయలేదు కాబట్టి నేను వేయకముందే ఇది వేస్తాను. ఎందుకంటే ఇది వేసిన తర్వాత పట్టీలు వేస్తే ఇక్కడ అనేది మందం లేకోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా మడిచేసుకుంటూ చూడండి, ఇలా మడిచేసుకుంటూ ఇలా పెట్టేసుకొని ఇలా మడిచేసి ఇట్లా పెట్టేసుకొని ఈ లైన్ అంతా బార్గా కుట్టేసుకోవటమే. ఇది అనేది ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి.
ఇంకేదైనా బ్లౌజ్ మోడల్ కావాలంటే స్టిచ్చింగ్ మోడల్ కానీ కటింగ్ మోడల్ కానీ మోడల్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను వీడియోస్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. ఇలా మనము పైపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకుంటే ఇక్కడ అనేది మనం మడిచి మళ్ళీ మందం రాకోకుండా నీట్గా వస్తుంది. ఇలాగా ఇట్లా ఉన్నప్పుడు పైన ఒత్తుకోకుండా ఉంటుంది కదా నెక్ దగ్గర. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. చూడండి ఇదే మెథడ్లో పైపింగ్ అనేది మొత్తం హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా నడుముకి మొత్తం మెడకి అంతా చేసేసాను. ఇట్లాగే ఎంత నీట్గా ఫినిషింగ్ చూడండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడ దీన్ని ఆనుకొని ఇంకో కుట్టు వేయాల్సిన అవసరం ఉండదు, ఇట్లా సైడ్కి వేసే ఒక కుట్టుతోటే సరిపోతుంది. కాబట్టి ఇట్లా బొటిక్ స్టైల్లో ఇట్లా వేస్తారు కాబట్టి ఫినిషింగ్ అనేది వాళ్ళది స్పెషల్గా కనిపిస్తుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you.